Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్కి నా యొక్క రిక్వెస్ట్ అండి. సో కంప్లీట్ డీటెయిల్స్ వెళ్ళే ముందు మీతో చిన్న విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా చాలామంది కస్టమర్స్ ఏంటంటే అవుట్ ఆఫ్ నుంచి కాల్ చేస్తున్నారు. అంటే అవుట్ ఆఫ్ నుంచి ఏంటంటే హైదరాబాద్, ఇంక సెకండ్ సికింద్రాబాద్, వరంగల్ ఆ సైడ్ నుంచి కాల్ చేస్తున్నారు. సో ఇదేంటంటే విజయనగరం ప్రాపర్టీస్ అండి. కొన్ని నేను హౌసెస్ కానీ ప్లేస్లు కానీ పర్టికులర్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయలేదు. సో మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసేసా, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇదేంటంటే కంప్లీట్గా నేను ఏవైనా పోస్ట్ చేసినవి ninety nine percentage Vizianagaram properties, Vizianagaram సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రం పోస్ట్ చేస్తాను సార్. సెకండ్ ఏంటంటే ఏవైనా మంచి ప్రాపర్టీస్ ఉంటే శ్రీకాకుళం, నెక్స్ట్ వైజాగ్ ఆ ఏరియాలో కూడా పోస్ట్ చేసి ఉంటాను. సో అవుట్ ఆఫ్ ఏవైనా మంచి రిక్వైర్మెంట్ ఏమైనా వచ్చానంటే పోస్ట్ చేస్తాను సార్. కస్టమర్ కొద్దిగా తెలుసుకొని సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను. సో కంప్లీట్గా ఇప్పుడు డీటెయిల్స్ ముందు వెళ్తాం సార్. హౌస్ అయితే చూసారు సార్, చాలా చిన్న ఫ్యామిలీకి ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఎవరైనా పెద్ద ఫ్యామిలీ అంది చూడవలసిన అవసరం లేదండి. ఎవరైనా చిన్న ఫ్యామిలీ మాకు అపార్ట్మెంట్ బదులు ఇండివిజువల్ హౌస్ చిన్నదైనా పర్వాలేదు, ఉండటానికి బాగుంటుంది అన్నట్లుగా అయితే ఇట్లాంటి హౌస్ మిస్ చేసుకోవచ్చు సార్ అవుట్ ఆఫ్. ఎందుకంటే ఇది సిటీ నుంచి అవుట్ కట్స్, ప్రైస్ అనేది చాలా నీట్గా ఉంది. సెకండ్ ఏంటంటే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారో. కంప్లీట్గా ఇంటీరియర్ డిజైన్ అనేది పుట్టి సీలింగ్ అన్నిటిని వుడ్ వర్క్తో సహా కంప్లీట్గా కబోర్డ్ వర్క్స్ చూడండి ఎంత నీట్గా చేశారు. చాలా చిన్న చిన్న హౌస్లు ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడం అంటే ఎక్కువే అండి. ఇంటీరియర్ డిజైన్ చూడండి ఎంత నీట్గా, కబోర్డ్ వర్క్స్ చూసారా, కిచెన్ కబోర్డ్ వర్క్స్ అన్నిటిగా ఎంత నీట్గా చేశారంటే ఎక్సలెంట్ సార్ వర్క్ అంత వాళ్ళది. ఇది కంప్లీట్గా నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. దగ్గరగా మనకి ఏంటంటే ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ దగ్గరలో వస్తుంది మనకి. హౌస్ చూడండి ఎంత నీట్గా ఉందో, కబోర్డ్ బాక్స్తో సింగిల్ బెడ్రూమ్ అండి ఇది యాక్చువల్గా. ఇందులో ఏంటంటే ఒక hall, kitchen, bedroom, attachment bathroom కంప్లీట్గా ఉన్నాయండి. చాలా చిన్న బడ్జెట్, ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాం ముప్పై లక్షలు అండి. ఇట్లాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోవచ్చు సార్. ఎవరైనా చిన్న ఫ్యామిలీస్ ఉండటానికి రిక్వైర్మెంట్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి నేను పోస్ట్ చేస్తాను. లొకేషన్ ఇది విజయనగరం నుంచి అవుట్ ఆఫ్ అండి, భీమిలి ఆ సరౌండింగ్లో వస్తుంది మనకి. సో ఈ ఈ హౌస్ కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ ఏంటంటే చాలామంది ఏంటంటే మ్యాక్సిమం వంద గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయటానికి ఎక్కువ మంది నన్ను కూడా అప్రోచ్ అడుగుతున్నారు అడుగుతున్నారు సార్ ఏదైనా మనకి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ దొరికితే ఏమంటే, నా సజెషన్ ఏంటంటే ఇట్లాంటి చిన్న బడ్జెట్ అంటే ఎనభై నుంచి తొంభై లేదా వంద గజాల్లో ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఈ విధంగా వస్తుందండి. తక్కువ బడ్జెట్లో, మీరు అనుకున్న బడ్జెట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో కంప్లీట్గా హౌస్ అంది మీకు ల్యాండ్ వాల్యుయేషన్ కూడా ఉంటుంది. సెకండ్ ఏంటంటే హౌస్ కూడా కంప్లీట్గా కొత్త హౌస్, మీకు ఒక ten years fifteen years house అయితే కాదు. సో అందుకే చాలామందికి నేను రిక్వైర్మెంట్ చేస్తున్నాను సార్, మీకు ఏవైనా ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలంటే సార్ మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం సార్. సో ఈ హౌస్ ఏ విధంగా ఉందో అదే విధంగా మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం మంచి బడ్జెట్లోని. చూసారు ఎంత నీట్గా ఉందో హౌస్ కన్స్ట్రక్షన్కి.
చిన్న ఫ్యామిలీకి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది హౌస్. ఇంటీరియర్ డిజైన్ కంప్లీట్గా పుట్టి, వాల్ పేపర్స్ అన్ని నీట్గా డిజైన్ చేశారండి. అందులో ఫేసింగ్ కూడా నార్త్ ఈస్ట్ అండి, బాగానే ఉంది. చూడండి అబ్బా, టీవీ కబోర్డ్ ఎంత నీట్గా ఉంది, ఎంత నీట్ డిజైన్ చేశారు చూడండి. సో మీకు కూడా ఇదే విధంగా ఇట్లాంటి హౌస్ కావాలంటే సార్ అప్రోచ్ అవ్వచ్చు. ఎక్కువ రోజులు అయితే ఉంటుంది సార్, ఫస్టే చెప్తున్నాను మీకు. చాలామంది చెప్తున్నాను సార్, కొద్దిగా వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మంచి ప్రాపర్టీస్ అనేది మన ఛానల్లో రావడం జరుగుతుందండి. Thank you sir, thank you so much.